మద్యం కుంభకోణం కేసులో తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ వైసీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డి దాఖలు చేసిన స్క్వాష్ పిటిషన్ హైకోర్టులో విచారణకు వచ్చింది. పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని సిఐడి అధికారులను ఆదేశించింది. విచారణను జూలై రెండో తేదీకి వాయిదా వేసింది. తొందరపాటు చర్యలు తీసుకోకుండా సిఐడి అధికారులు నిలువరించాలన్న పిటిషనర్ అభ్యర్థనను తోసిపుచ్చింది. ముందస్తు బెయిల్ కోసం విజయవాడ కోర్టులో పిటిషన్ వేసినందున ఈ విషయాన్ని అక్కడే తేల్చుకోవాలని ఆదేశించింది. దీంతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలినట్టుగా అయింది. మోహిత్ రెడ్డి తరపున సీనియర్ న్యాయవాది సి నాగేశ్వరరావు వాదనలు వినిపించారు. కఠిన చర్యలు తీసుకోకుండా సిఐడి అధికారులను ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని అభ్యర్థించారు. ముందస్తు బెయిల్ కోసం మోహిత్ రెడ్డి విజయవాడ కోర్టులో పిటిషన్ వేశారని ఏజీ దమ్మలపాటి శ్రీనివాస్ న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. ముందస్తు బెయిల్ కోసం విజయవాడ కోర్టులో పిటిషన్ దాఖలు చేసి మరోవైపు స్క్వాష్ పిటిషన్లో కఠిన చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరడంపై హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. దిగువ కోర్టుకే వెళ్లి వాదనలు వినిపించాలని న్యాయమూర్తులను ఆదేశించింది.